వరద విలయం నుంచి విజయవాడ ఇప్పుడిప్పుడే తేరుకుంటోంది. వరద నీటి నుంచి కాలనీలు క్రమంగా బయటపడుతున్నాయి. వరద తీసేసిన కాలనీల్లో పారిశుద్ధ్య పనులు జోరందుకోగా ఆహారం, కూరగాయలు, నిత్యావసరాలు పంపిణీ వేగంగా సాగుతోంది. మంత్రులు, అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ సహాయ చర్యలను పర్యవేక్షిస్తున్నారు.
వారానికి పైగా వరద నీటితో అల్లాడిపోయిన విజయవాడ క్రమంగా కోలుకుంటోంది. సింగనగర్ సహా చాలా కాలనీల్లో వరద తగ్గుముఖం పట్టింది. ఇంకా వరద వీడని ప్రాంతాల్లో ఇంజన్లు, మోటార్లతో తోడుతున్నారు. వరద తగ్గిన ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. వివిధ మున్సిపాలిటీల నుంచి వచ్చిన ఏడు వేల మంది పారిశుధ్య కార్మికులు ముంపు ప్రాంతాలను శుభ్రం చేయడంలో నిమగ్నమయ్యారు. ముప్పై రెండు డివిజన్లలో మురుగు, చెత్త తొలగింపు చేపడుతున్నారు. ముంపు బారిన పడిన డెబ్బై శాతానికి పైగా ఇళ్లలోని నీటిని ఇప్పటికే తోడేశారు. రహదారులను రాకపోకలకు అనుకూలంగా శుభ్రం చేస్తున్నారు. నడుము లోతు వరకు ఉన్న ప్రాంతాలకు పారిశుధ్య కార్మికులు వాహనాలను పంపించి చెత్త, వ్యర్థాలు తొలగిస్తున్నారు. ప్రజలు వ్యాధుల బారిన పడకుండా బ్లీచింగ్ చల్లుతున్నారు.
బొబ్బిలి నుండి వచ్చాం సార్. వచ్చి వారం రోజులు అవుతుంది. ప్రజల్ని వాళ్ళ ఇంట్లో చెత్తలు తీయడం, రోడ్లు తుడడం, కాలువలు డ్రైనేజ్ తీయడం అన్ని చేస్తున్నామండి.
కార్మికులందరూ కష్టపడుతున్నారు. వరద బాధితులకి అన్ని చేయడం అన్ని చేస్తున్నారు. కాలువలు గట్ట తీయించడం, చెత్త గట్ట ఎత్తించడం, వార్డులు మొత్తం అన్ని క్లీన్ చేయించడం, మొత్తం అన్ని చేయిస్తున్నాం సార్ మన వర్కర్లతో.
నిత్యావసరాలు పంపిణీ జోరుగా సాగుతోంది. నిత్యావసర వస్తువుల పంపిణీని మంత్రి అచ్చెన్నాయుడు పర్యవేక్షించారు. తక్కువ ధరకు కూరగాయలు అందుతున్నాయా లేదా అని స్థానికులను అడిగి తెలుసుకున్నారు. శ్రీకాకుళం ప్రైవేటు పాఠశాలల అసోసియేషన్ ఆధ్వర్యంలో చిట్టినగర్ ఆహార నిత్యావసర కిట్లు పంపిణీ చేశారు. సంచార రైతు బజార్ల ద్వారా వరద బాధితులకు అతి తక్కువ ధరలకే కూరగాయలు అందిస్తున్నారు. పశ్చిమ నియోజకవర్గంలో ప్రజలు పెద్ద ఎత్తున కూరగాయలు కొనుగోలు చేశారు. ఆపద కాలంలో ప్రభుత్వం నిత్యావసరాలు, కూరగాయలు అందించి ఆదుకుంటోందని బాధితులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అన్ని సరుకులు ఇస్తున్నారు. పాతి కిలోలు బియ్యం ఇస్తున్నారు, కందిపప్పు ఇచ్చారు, కేజీ కేజీ పంచదార ఇచ్చారు, ఆయిల్ ప్యాకెట్ ఇచ్చారు, రెండు కిలోలు దుంపలు ఇచ్చారు, రెండు కిలోలు ఉల్లిపాయలు ఇచ్చారు. మళ్ళీ టిఫిన్లు కాటికి మూడిల్సులు ఇచ్చారు, యాపిల్ కాయలు ఇచ్చారు. ఎంత మేలు చేస్తున్నారంటే వాళ్ళకి దండం పెట్టొచ్చు. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి దండం పెట్టొచ్చు.
బియ్యం మంచి బియ్యమేనండి, మంచి సన్న బియ్యమే, అందరికీ అందుతున్నాయి.
అన్ని కేజీలు యాభై రూపాయలు ఎలా పది రూపాయలకి ఇస్తున్నారు. భోజనం టయానికి మూడు పూటలు ఇస్తున్నారు. ఇవాళ సరుకులు కూడా ఇచ్చారు.
ఇక్కడ పది రూపాయలకి ఇవ్వబట్టి మాలాంటి వాళ్ళు మేము బాగా బతకగలుగుతున్నాం. టయానికి అన్ని అమరుస్తున్నారు. చంద్రబాబు గారికి ధన్యవాదాలు.
చంద్రబాబు గారు లాంటి నాయకుడు ఎవరూ లేరండి. ప్రజల నాయకుడు అంటే అలాగే ఉంటాడండి చంద్రబాబు గారు.
విజయవాడ యాభై ఆరవ డివిజన్లో మంత్రి సవిత పర్యటించారు. ఆహార పొట్లాలు, నిత్యావసర సరుకులు, ట్యాంకర్లతో తాగునీటి పంపిణీని మంత్రి పర్యవేక్షించారు. పాత రాజరాజేశ్వరిపేట మెయిన్ రోడ్డులో పారిశుధ్య పనులు పరిశీలించారు. పారిశుధ్య కార్మికుల సేవలను మంత్రి ప్రశంసించారు. వైద్య శిబిరాన్ని పరిశీలించి ఔషధాల పంపిణీపై ఆరా తీశారు.
వచ్చేస్తున్నాయి, మనకేం టెన్షన్ లేదు.
అవునా? ఒక పక్క సరుకులు వచ్చాయి, పాలు వచ్చాయి, బిస్కెట్లు వచ్చాయి, వాటర్,
ఆ సరుకులు వచ్చినాయి, పాలు, వాటర్స్, బిస్కెట్స్, టిఫిన్స్, ఫుడ్ అన్ని వస్తున్నాయి.
ఒక పక్క మెడికల్ క్యాంపులు కూడా పెట్టారు.
పెట్టారండి.
క్లీన్ చేస్తున్నారా?
వాటర్ సరిగ్గా బాగుంది, మెయిన్ బాగుంది అది.
మున్సిపాలిటీ వాళ్ళు కూడా
మున్సిపాలిటీ బాగా చేస్తున్నారు.
సుజనా ఫౌండేషన్ ఆధ్వర్యంలో వరద బాధితుల కోసం పెద్ద ఎత్తున ఆహారం తయారు చేసి పంపిస్తున్నారు. విజయవాడ వరద బాధితుల ఆకలి తీర్చేందుకు గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమ నిర్వాహకులు ఎనిమిది రోజులుగా అన్నదానం చేస్తున్నారు. ముంపు ప్రాంతాలను దత్తత తీసుకుని నేరుగా ఆహారం అందిస్తున్నారు.
మేము దత్త వాలంటీర్లు అందరము ఈ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమం తరపున వరదకి ముంపైన ప్రాంతాలు, రీహాబిలిటేషన్ సెంటర్స్ అందరికీ పది పదిహేను వేల మందికి రోజు ఫుడ్ ప్యాకింగు, అన్ని మిగిలిన వస్తువులు, నిత్యావసర వస్తువులు అన్నీ సప్లై చేస్తున్నాము.
పెరుగన్నము, పులిహార, టమాటా రైస్, జీరా రైస్, లడ్డు, బూందీ, దుప్పట్లు ఇలాంటివన్నీ పంచాం.
విజయవాడలో సంభవించిన వరదలకు మనుషులతో పాటు మూగజీవాలు ఆహారం లేక అల్లాడిపోయాయి. అలాంటి వాటికి పలు స్వచ్ఛంద సంస్థలు అండగా నిలుస్తున్నాయి. బ్రీతింగ్ యానిమల్ వారియర్స్ వంటి సంస్థల ప్రతినిధులు మూగజీవాల ఆకలిని తీరుస్తూ మంచి మనస్సు చాటుకుంటున్నారు.
స్టిక్స్ పట్టుకొని, ట్యూబ్స్ వేసుకొని, బోట్స్ వేసుకొని, ఎన్డీఆర్ఎఫ్ సహాయం తీసుకొని మేము డిఫరెంట్ పాయింట్స్కి వెళ్తూ వాలంటీర్స్ అందరూ స్ప్లిట్ అయ్యి అక్కడ ఏ యానిమల్ అరుస్తోంది ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఫీడింగ్ చేసి కుదిరితే వాళ్ళని కొంచెం దూరంలో సేఫ్ ప్లేస్లో, డ్రై ప్లేస్లో పెట్టడం జరిగింది. ఇప్పటికీ సెవెన్ హండ్రెడ్ యానిమల్స్ దాకా ఫీడింగ్ చేసామండి లాస్ట్ సెవెన్ డేస్లో.
అంటే మేము ప్రజెంట్ పెరుగన్నం పెడుతున్నామండి. పెరుగన్నంతో పాటు డ్రై ఫుడ్ అది ఉంటుంది కదా, డాగ్ ఫుడ్, సో అదంతా మిక్స్ చేస్తున్నాము. ఆవులకి వచ్చేసరికి బనానాస్ అవి పెడుతున్నామండి.